తెలంగాణ రాష్ట్రంలో బీసీల రిజర్వేషను ఒక యుద్ధ వాతావరణాన్ని తలపిస్తుంది. వివిధ బీసీ కుల సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలు బీసీల రిజర్వేషన్కై తెలంగాణ బంద్ పిలుపునివ్వడం అనేటువంటిది దానికి నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈ రాష్ట్రం లోపల రిజర్వేషన్ల కోసము చాలా ఉధృతంగా ఉద్యమం అనేటువంటి జరుగుతుంది. అయితే అసలు ఎందుకు ఈ యుద్ధ వాతావరణం ఏర్పడింది, దీనికి కలిగినటువంటి కారణాలు ఏంటి అనేటువంటి విషయాలు మనం విశ్లేషించినట్లయితే, తెలంగాణ రాష్ట్రం లోపల కాంగ్రెస్ ప్రభుత్వము ఇచ్చినటువంటి హామీ మేరకు బీసీలకు 42% విద్యా, ఉద్యోగ, రాజకీయ రిజర్వేషన్ను ఇస్తామని చెప్పేటువంటి వాగ్దానాన్ని కోసము చట్టం చేయడం, చట్టం అమలు కావనందుకు జీవో ఇవ్వడం, స్థానిక ఎన్నికల్లో జీవో ద్వారా ఎన్నికలను నిర్వహించాలని జీవోను ఇవ్వడం అనేటువంటి జరిగింది. హైకోర్టు ఈ జీవోను స్టే ఇవ్వడం, స్థానిక ఎన్నికలు వాయిదా వేయడం అనేటువంటి అంశాలు మనం పరిశీలించినట్లయితే, ప్రభుత్వము తాను ఇచ్చినటువంటి హామీ నెరవేర్చాలనేటువంటి ఉద్దేశం చేత చిత్తశుద్ధితోట ఉన్న విషయం మనకందరికి తెలిసే. అయితే అసలు ఎందుకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత పట్టుదలతోట ముందుకొచ్చి బీసీ రిజర్వేషన్ల గురించి మాట్లాడుతుంది? ఎప్పుడు లేనంతగా సెంట్రల్ అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పుడు ఎప్పుడూ బీసీలకు సంబంధించిన రిజర్వేషన్ గురించి మాట్లాడలేదు. కానీ ఈసారి కామారెడ్డి డిక్లరేషన్లో బీసీలకు 42% రిజర్వేషన్ అనేటువంటి అంశాన్ని అధికారంలోకి వచ్చిన తర్వాత అమలు చేస్తామనేటువంటి వాగ్దానానికి కట్టుబడి మరి స్టెప్పులు వేసినటువంటి విషయం మనకు తెలిసినటువంటి అంశం. అయితే ఇక్కడ బీసీలకు 42% రిజర్వేషన్ అనేటువంటిది ఇస్తే ఈ రాష్ట్రం లోపల సీలింగ్ 50%, రిజర్వేషన్ సీలింగ్ 50% అనేటువంటిది మించుతుంది. కాబట్టి కోర్టు మరి ఆ సీలింగ్ను ఎత్తేయడం అనేటువంటిది ప్రభుత్వం యొక్క బాధ్యత కాదు, అది చట్టరూపకంగా కోర్టుల పరిధికి సంబంధించినటువంటి అంశంగా చూసి స్టే ఇవ్వడం అనేటువంటి జరిగింది. కాబట్టి బీసీలకు 42% రిజర్వేషన్ ఇచ్చేటువంటి అంశాన్ని మనం పరిశీలించినట్లయితే బీసీలలో ఓబీసీ, ఎంబీసీ అనేటువంటి రెండు కేటగిరీలుగా తెలంగాణ గవర్నమెంట్ విభజించడం అనేటువంటి జరిగింది. ఈ విభజన ద్వారా ఓబీసీల యొక్క పర్సంటేజ్ తెలుసు, ఎంబీసీల యొక్క పర్సంటేజ్ ఈ రాష్ట్రం లోపల ఉంది. కానీ డెడికేటెడ్ కమిటీ ఇచ్చినటువంటి రిపోర్ట్లో ఓబీసీలకు సంబంధించినటువంటి పాపులేషన్ ఎంత అనేది చెప్పలేదు, ఎంబీసీలకు సంబంధించిన పాపులేషన్ ఎంత అని చెప్పలేదు, ఓబీసీలకు ఎంత రిజర్వేషన్ ఇస్తుంది, ఎంబీసీలకు ఎంత రిజర్వేషన్ ఇస్తుంది అనేటువంటి అంశంలో క్లారిటీ అనేటువంటిది ఇవ్వలేదు.
అట్లా కాకుండా మరి ABCDE అనేటువంటి వర్గీకరణ చేసినప్పుడు ఏ గ్రూప్కి ఎంత, బి గ్రూప్కి ఎంత, సి గ్రూప్కి ఎంత, డి గ్రూప్కి ఎంత, ఈ గ్రూప్కి ఎంత అనేటువంటిది స్పష్టంగా చట్టం లోపల తెలపడం లేదు. జీవో ప్రకారము ఎన్నికలకు 9/41/42 జీవో ప్రకారము ఎన్నికలకు ముందుకొచ్చినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం అందులో కూడా ఎంబీసీలకు ఓబీసీలకు రిజర్వేషను స్థానాలు కానీ ABCDE వర్గీకరణ ప్రకారం స్థానాలను కేటాయించడం అనేటువంటి జరగలేదు. అంటే అసంపూర్తిగా ఉండేటువంటి రిజర్వేషన్ విధానం అని చెప్పుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మొత్తం రిజర్వేషన్ మనం పరిశీలించినట్లయితే ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషను మనం ఎస్సీలకు 15%గా, ఎస్టీలకు 10%గా, బీసీలకు 42%గా మనం చూసినట్లయితే మొత్తం రిజర్వేషన్ 67% అవుతుంది. ఈడబ్ల్యూఎస్ కలిపితే 77%. అదేవిధంగా ఈ హైదరాబాద్ రాష్ట్రంలో ఎప్పటి నుంచో నాన్ లోకల్ సంబంధించిన రిజర్వేషన్ కూడా ఉంది. నాన్ లోకల్ రిజర్వేషన్ 15%గా పోయిన గత ప్రభుత్వం కేటాయించడం అనేటువంటిది సీట్లు కేటాయించడం జరిగింది. అంటే విద్యా ఉద్యోగ రాజకీయ రిజర్వేషన్ చట్టం కాబట్టి మనం మాట్లాడుతున్నాం. నాన్ లోకల్ 15%, ఇది 77, మొత్తం కలిపితే 92% అవుతుంది. మిగిలిన 8% మాత్రమే జనరలు. అంటే ప్రభుత్వము జనరల్ కేటగిరీ లేకుండా రిజర్వేషన్ ద్వారానే ఫుల్ఫిల్ చేయాలనేటువంటి ఉద్దేశమా? జనరల్ కేటగిరీకి, ఓపెన్ కేటగిరీకి ఎన్ని సీట్లు ఎంత రిజర్వేషన్ కేటాయిస్తున్నటువంటి అంశాన్ని తెలుపకపోవడం కూడా ప్రభుత్వము అనాలోచితమైనటువంటి నిర్ణయంగా చెప్పుకోవచ్చు. అంటే ఓపెన్ కేటగిరీని లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ అంశం విషయంలో కావచ్చు, విద్యా ఉద్యోగ రాజకీయ అంశంలో ఓపెన్ కేటగిరీని ప్రభుత్వం సూచించకపోవడం అనేటువంటిది అవివేకమైనటువంటి చర్య. ఒకవేళ 42% బీసీలకు రిజర్వేషన్ అమలు అవుతే ఓపెన్ కేటగిరీ ఎంత ఉంటుంది అంటే 8% ఉంటుంది. మరి దీనికి అందరూ కూడా ఇష్టపడతారా? ఓపెన్ కేటగిరీ లేకుండా మొత్తం రిజర్వేషన్స్ చేసినట్లయితే బీసీలకు 50% రిజర్వేషన్ వస్తుంది, ఎస్సీ ఎస్టీలకు రిజర్వేషన్ పోను, ఈడబ్ల్యూఎస్ నాన్ లోకల్ కలిపితే మొత్తం 100% రిజర్వేషన్ అవుతుంది. మరి దానికి ప్రభుత్వం కట్టుబడి ఉందా? ప్రభుత్వంతో సమాధానం లేదు. ప్రభుత్వంతో ఎప్పుడు ప్రభుత్వం 42% రిజర్వేషన్ గురించే మాట్లాడుతుంది కానీ జనరల్గా ఎంత కోటా ఇస్తున్నారంటున్న అంశం గురించి కానీ నాన్ లోకల్ విషయం గురించి కానీ మాట్లాడట్లేదు. అంటే ఈ రిజర్వేషన్ విషయంలో ప్రభుత్వం దగ్గర సరైనటువంటి సమాధానాలు లేవు, ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. అనాలోచితంగా అవివేకంగా నిర్ణయం తీసుకోవడం వల్లనే ఈ సమస్య అనేటువంటి జటిలంగా తయారైంది. హైకోర్టు స్టే ఇచ్చినప్పటికీ కూడా సుప్రీంకోర్టులో ఈ వాదనలకు మరి ఈ ఇష్యూ రాకపోవడం అనేటువంటిది మనకు జరిగినటువంటి పరిణామాలు చూసుకోవచ్చు. అయితే హైకోర్టు ఏం చెప్పిందంటే బీసీలకు పెంచినటువంటి రిజర్వేషన్లు అమలు కాకపోతే పాత విధానం ప్రకారం ఎన్నికలు జరగాలి, పాత విధానం ప్రకారం ఎన్నికలు పెట్టండి అంటాడు. మరి పాత విధానం ప్రకారం బీసీలకు 24%, ఎస్సీలకు 15%, ఎస్టీలకు 10% రిజర్వేషన్స్ ఉన్నాయి. మరి దాని ప్రకారం ఎన్నికలు మొత్తం 50% సీలింగ్ ఉంటుంది, 50% లోపు రిజర్వేషన్స్ ఉంటాయి. దాని ప్రకారం ఎన్నికలు పెట్టడం వల్ల ఎవరికి ఇబ్బంది ఉంటుంది? అట్లా ఎందుకు ఎన్నికలు జరగట్లేదు? హైకోర్టు స్టే ఇచ్చిన విధానం ప్రకారం మనం ఒకసారి పరిశీలించినట్లయితే ఇంకా హైకోర్టు 6 వారాలు గడువు కోరింది. 6 వారాలు గడువు కోరే ముందు ఇచ్చినటువంటి వివరణ ఏంటి అంటే పాత విధానం ప్రకారం మాత్రమే ఎన్నికలు జరగాలి అని చెప్పి సూచించింది. అది కరెక్ట్ అయినటువంటి విధానం. పాత విధానం ప్రకారం మాత్రం ఎన్నికలు జరగాలి. లేని సమక్షం లోపల ఓపెన్ కేటగిరీ ఎంత ఉంటుంది, నాన్ లోకల్కి ఎన్ని సీట్లు ఇస్తారు, ఆ చట్టం లోపల ఉన్నటువంటి అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి పరిశోధించి ఎవరికి అన్యాయం చేయకుండా సరైనటువంటి విధంగా చెప్పాల్సిన బాధ్యత ప్రభుత్వం దగ్గర ఉంది. కానీ ప్రభుత్వం అట్లా చెప్పట్లేదు, సరైనటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు. చట్టంలో ఏం రాసిండ్రు? బీసీలకు 42%, మొత్తం ఎంతవరకు 77% రిజర్వేషన్ రాసిండ్రు. నాన్ లోకల్ కలుపుకుంటే 92% వరకు వస్తారు. మరి 8% జనరల్ అయినట్టే కదా. అంటే మీరు చేసినటువంటి చట్టం ప్రకారం ఈ రాష్ట్రంలో జనరల్ కేటగిరీ 8% అవుతుంది. దీనికి కట్టుబడి ఉన్నారా? ఎందుకు అనాలోచితమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు? ఆ 8% ఓపెన్ కేటగిరీ కూడా బీసీలకు ఇచ్చేస్తే బీసీలకు 50% రిజర్వేషన్ అవుతుంది. బీసీ పాపులేషన్ 57.06% ఉంది కదా, అట్లానే ఇచ్చి మొత్తం రిజర్వేషన్ తోట పూర్తి చేసి జనరల్ కేటగిరీ లేకుండా చేయొచ్చు. పూర్తిగా రిజర్వేషన్ ఇచ్చి జనరల్ కేటగిరీ లేకపోతే కోర్టులు ఒప్పుకుంటాయా? సామాన్యమైనటువంటి జనాలు, నిరుద్యోగులు కానీ ఇక మేధావుల వర్గం ఒప్పుకుంటుందా? సమాన హక్కుల సవరణ చట్టం తరపు నుంచి నేనైతే ఒప్పుకోను. ఉధృతంగా ఈ రాష్ట్రం లోపల పోరాటం చేస్తే జనరల్ కేటగిరీ ఉండాల్సిందే. జనరల్ అభ్యర్థులకు మెరుగైన మెరిట్ అనేటువంటి మెరిటోక్రసీ ప్రకారమే కొన్ని సీట్లు అనేటువంటి ఖచ్చితంగా ఉండాలి తప్ప మెరిటోక్రసీ లేకుండా ఏ నోటిఫికేషన్ కానీ ఏ ఇన్స్టిట్యూషన్స్లో కానీ ఏ యూనివర్సిటీలో కానీ సీట్లు అనేటువంటివి ఉండడానికి అవకాశం లేదు. మెరిటోక్రసీ ప్రకారం ఉంటేనే ఈ దేశం ఈ రాష్ట్రానికి ఉపయోగకరంగా ఉంటుంది తప్ప మెరిటోక్రసీ అనేటువంటి తీసేసి మొత్తం రిజర్వేషన్ చేత ఫుల్ఫిల్ చేసినట్లయితే అన్యాయం జరుగుతుంది. మెరిట్ అనేటువంటి అభ్యర్థులకు అన్యాయం జరిగేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి మెరిటోక్రసీ ప్రకారం ప్రభుత్వం ఎన్ని సీట్లు ఫిలప్ చేస్తుందో ఖచ్చితంగా చెప్పాలి. స్థానిక ఎన్నికలకు వచ్చే ముందు బీసీలకు మొత్తం కలిపి ఉన్నటువంటి రిజర్వేషన్ స్థానాలు ఎన్ని, జనరల్ కేటగిరీ ఎన్ని ఉంటుందని చెప్పాల్సిన అవసరం ఉంది. మీరు చేసేటువంటి చట్టం అనేటువంటి అసంపూర్తిగా ఉంది. చట్టాన్ని సవరించుకోండి. బీసీలకు కాదు అన్యాయం చేసింది, ఈ రాష్ట్ర ప్రజానీకానికి అన్యాయం చేసిండ్రు. బోగస్ అనేటువంటి చట్టాన్ని, బోగస్ అనేటువంటి రిజర్వేషన్ పేరు చెప్పి ఈ రాష్ట్రం లోపల పరిపాలన లేకుండా మరి దోచుక తింటున్నారు అధికారులు, రాజకీయ నాయకులు దోచుక తింటున్నారు, అభివృద్ధి అనేటువంటి జరగట్లేదు.
ఒకసారి ఆలోచించండి. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలను ఒకటే కోరుతున్నా, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజానీకానికి, రాజకీయ నాయకులు, నిరుద్యోగులు ఒకటే కోరుతున్నా, ప్రభుత్వం చేసినటువంటి అనాలోచిత నిర్ణయాల వల్ల రాష్ట్ర పనులు అనేటువంటివి జరగకుండా, రాష్ట్రం లోపల అభివృద్ధి అనేటువంటిది లేకుండా, విద్యా వ్యవస్థ కానీ, నిరుద్యోగ సమస్య విషయంలో కానీ, మరి ఎన్నికల విషయంలో కూడా ప్రభుత్వానికి చిత్తశుద్ధి లేదు. మరి సరైనటువంటి నిర్ణయాలు తీసుకోకుండా మరి కాలయాపన చేస్తున్నారు. మరి ఉత్తమ మాటల చేతనే పబ్బం గడుపుతున్నారు తప్ప సరైనటువంటి విధంగా పరిపాలన అనేటువంటి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నేను ఒకటే హెచ్చరిస్తున్నా, మీరు ఇట్లే ఇదే విధంగా మీ మొండి వైఖరి చేత పరిపాలన చేయాలనుకుంటే రాబోయే కాలం లోపల మీ ప్రభుత్వాన్ని కూల్చడానికైనా సిద్ధంగా ఉన్నామని చెప్పేసి మరి తెలియజేస్తూ, నా వీడియో ఇస్తున్నటువంటి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నా. నా పేరు ఎం నరసింహన్ రాయ్. నేను సమాన హక్కుల సవరణ చట్టం ద్వారా పేదలకు మాత్రం రిజర్వేషన్ కావాలని ఉద్యమం చేస్తున్నా. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రవేశపెట్టిన 42% రిజర్వేషన్ను నేను వ్యతిరేకిస్తున్నటువంటి విషయం మీకు అందరికీ తెలుసు కాబట్టి ఆ రిజర్వేషన్ ద్వారా సరైనటువంటి న్యాయం జరగదు, అది అసంపూర్తమైనటువంటి విధానం కాబట్టి తెలంగాణ యొక్క బంద్ 14 అక్టోబర్ 14 ఉన్నటువంటి బంద్ను 18కి పోస్ట్ పోన్ చేసిండ్రు.
ఉన్నది మనది అనుకోవాలి.
18కి ఉన్నటువంటి బంద్ను కూడా పోస్ట్ పోన్ చేసి ప్రజానీకానికి ఆటంకాలు కలగకుండా మరి అన్ని ప్రజా సంఘాలు కానీ, కుల సంఘాలు కానీ, రాజకీయ నాయకులు అందరికీ కూడా ప్రజానీకానికి ఇబ్బంది లేకుండా, ఇబ్బందులకు గురి చేయకుండా ప్రవర్తిస్తారని చెప్పేసి కోరుతున్నా. ప్రభుత్వం దగ్గర చిత్తశుద్ధి లేదు, మీరు అడిగేటువంటి రిజర్వేషన్లో కూడా చిత్తశుద్ధి లేదు కాబట్టి ఒకసారి మీరు నెమరేసుకోండి. మీరు ఏం చేస్తున్నారో, ఎవరి కోసం పోరాటం చేస్తున్నారో ఒకసారి గుర్తు చేసుకొని సరైనటువంటి విధంగా ఉద్యమం చేస్తారని కోరుకుంటూ ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా నా వీడియోను లైక్ చేసి నా ఉద్యమానికి సహకరిస్తారని ఆశిస్తూ.